ఇక్కడ మన దగ్గర ఒక కొత్త బ్లాక్లో వార్డ్ నడుస్తుంది. అదేవిధంగా డయాలసిస్ యూనిట్ కూడా రెడీ ఉంది. 5 డయాలసిస్ మషిన్స్ ఇక్కడ అందుబాటులోకి వచ్చినాయి. దీనివల్ల ఈ ప్రాంతంలో ఉన్న డయాలసిస్ పేషెంట్స్ ఎవరైనా ఉన్నారో వాళ్ళకి భద్రాచలం పోయే బదులుగా ఇక్కడనే సేవలు అందించే ఏర్పాట్లు ఉన్నాయి. సో అదేవిధంగా మనకి ఇప్పుడు ఆపరేషన్ థియేటర్, ల్యాబ్, ఫార్మసీ దీంట్లో కూడా ఇంకా ఇంప్రూవ్మెంట్స్ కోసం తిరిగి మొత్తం పాయింట్స్ నోట్ చేయడం జరిగింది. సో దీనికి కూడా ఒక సొల్యూషన్ మేము తీసుకొస్తాము. ఇంకా కొత్త బిల్డింగ్ది కూడా we are examining proposal అది ఉంది, దానికి కూడా పరిష్కారం చేపిస్తాము. ఇంకా మార్చురీ, అదేవిధంగా బ్లడ్ స్టోరేజ్ యూనిట్ సలహా మన ఇక్కడ స్థానికులు ఇచ్చారు, డెఫినెట్లీ దానికి ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా డెంటల్ స్టాఫ్ ఉన్నారు, బట్ డెంటల్ చైర్ కావాలన్నారు, మంచి సజెషన్, అది కూడా మేము తీసుకొస్తాము. సో ఈ విధంగా ఈ మారుమూల ప్రాంతంలో ఉన్న జనాలకి మంచి సర్వీసెస్ ఇవ్వడానికి స్టాఫ్కి ఏమేమి ఎక్విప్మెంట్స్ కావాలో ఖచ్చితంగా అది ఇప్పించుకొని ముందుకు వెళ్ళాలని అందరికీ తెలియజేస్తున్నాను. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్న వల్ల we cannot give new sanctions. So ఈ మధ్యలో we will work out ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో, అండ్ కోడ్ అవ్వగానే definitely we will implement immediately, ఏది డిలే కాకుండా చూసుకుంటాం. Thank you.
అమ్మా, ఆగమ్మా.